శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మొన్న ఆవకాయ పెట్టానండి మూడు రోజుల కిందట, లక్షవారం పెట్టాను ఈ ఆవకాయ. ఈ రోజైతే కలుపుతున్నానండి. కలిపేసాను, మీకు చూపించడం కోసం ఇలా కలుపుతున్నాను అనమాట. ఎప్పుడూ కూడా ఇలాంటి కర్ర సహాయంతో మాత్రమే కలపాలి, ఎందుకంటే మరి జాడీ కదండి ఇది, దెబ్బతింటదని కర్ర సహాయం తీసుకుని కలిపేవారు. పూర్వం అయితేనే పెద్ద పెద్ద కర్రలు ఉండేయండి ఇంట్లో. కర్ర వేసుకుని నడిచే వాళ్ళు ఉంటేనే కాదు, కర్ర అనేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనే కర్రలు ఉండేవి. అయితే కర్రకు తోమి కడిగి ఎండలో పెట్టి ఈ పెద్ద పెద్ద జాడీలు వాకట్లో పెట్టి మొగోళ్ళని పిలిచి రమ్మని ఇంట్లో వాళ్ళైతే బాగా తిప్పుతారు, మగోళ్ళు అయితే కొంచెం బలంగానని వాళ్ళ చేత ఈ కర్రతో కలిపించేవారు అనమాట. మరైతే మా నాన్నగారు కలిపేవారు అనమాట. నేను ఇలా కలిపేసాను, మీకు చూపిస్తున్నాను. ఇలాగా చక్కగా ఇలా కలిపేసిన తర్వాత దీనికి సరిపడే నూనె వేసేసి ఒక గంట ఒక అరగంట ఎండలో ఉంచి చక్కగా మూత పెట్టేసి వాసన కట్టేసి భద్రపరిచేసేవారండి. ఇది కేజీ మిరపకాయలు ఆవకాయ. ఇది కేజీ మిరపకాయలు ఆవకాయ అండి. మళ్ళీ ఇదిగోనండి, ఇది కూడా అలాగే కలిపేసాను. ఇది అర కేజీ మిరపకాయలు ఆవకాయ, అంటే అంచనాగా ఉండాలనేసి నేను అలా పెట్టానమాట అండి. ఇదైతే ఇంట్లో ఉంటుంది, మా బాబాయి వస్తాడు కదా అని. ఇది మాకు ఇప్పుడు పెద్ద జాడీలో మా ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారండి, వాళ్ళిద్దరికి ఇవ్వటం కోసం అది పెట్టాను అనమాట. చక్కగా మీకు నేను పెట్టే రోజు కొలతలన్నీ చెప్పాను, దేనికి ఎంత అనేది. ఇప్పుడు కేజీ మిరపకాయలు అనుకోండి, కేజీ ఉప్పు, కేజీ ఆవాలు, మూడు తూకానికి ఒకటే. పిండిలు మనం ఆడుకున్న తర్వాత అది ఎలా వచ్చినా ఎక్కువ తక్కువలు ఆ లెక్క కాదు మనకి. చక్కగా కేజీ మిరపకాయలు, కేజీ ఆవాలు, కేజీ ఉప్పు, కళ్ళుప్పు తెచ్చేసుకోండి, చక్కగా ఎండబెట్టేసుకోండి. ఒక వారం రోజులన్నా ఎండాలి. అప్పుడు మళ్ళీ మిక్సీ పడితే ముద్దలా వస్తుంది, మళ్ళీ ఎండలో పోసేయాలి. పోసేస్తే అప్పుడు మనకు సాల్ట్ లాగా వస్తుంది. చక్కగా మూడు కలిపేసింది. ఒక గిన్నెడు ఉందనుకోండి, ఒక గిన్నె కొలత పెట్టుకోండి. ఒక గిన్నెడు ఉంటే రెండు గిన్నెల ముక్కలు వేసుకోవాలన్నమాట. అదే గిన్నెతో రెండు గిన్నెల ముక్కలు వేసుకోవాలి గిన్నె పిండికి. ఇంకెవరిని ఏం అడగనవసరం లేదండి. కేజీ మిరపకాయలకి నేను చెబుతున్నాను. అలాగే ఏదైనా కూడా రెండు కేజీలు అనుకోండి మిరపకాయలు, రెండు కేజీలు ఆవాలు, అదే లెక్క మనకి. అయితే కేజీ మిరపకాయలు, కేజీ ఆవాలు, కేజీ ఉప్పు, నూట యాభై మెంతులు, ఒక మూడు వందల గ్రాములు వెల్లుల్లి రెమ్మలు, చక్కగా రెండు కేజీలన్నర నూనె. ఏమీ చూసుకోక్కర్లేకుండా అలా ఉంటుందండి ఆవకాయ చక్కగా. అంటే ముక్క ఎక్కువ అయితే మళ్ళీ ఊట ఎక్కువగా వచ్చేసి ఆవకాయ అనేది ఎక్కువ నిలవ ఉండదు అనమాట. ఇలా ఊట ఉండాలి, ఇలా ముక్కలు ఉండాలి, ఎక్కువ ముక్కలు ఉండకూడదు. పిల్లలు ఉన్న వాళ్ళకి ముక్కలు తింటారని ఎక్కువ ముక్కలు వేసుకుని తొందరగా అయిపోతుందని అలా పెట్టుకుంటారండి. పూర్వం అలా పెట్టేవారు, అంత చెబుతున్నాను. కానీ మరి ఎలాగా పెడుతున్నాము అనేది చాలా శ్రద్ధ తీసుకుని చేయాలి. ఇదివరకులాగా కాదు, కాలపరిమితం బాగోలేదు. దాన్ని ఇంకా ఇంకా శ్రద్ధ తీసుకుని చేయాలి. ఎందుకంటే చాలా ఖర్చు పెట్టి చేయవలసి వస్తుంది, చాలా కష్టపడి కూడా చేయవలసి వస్తుంది ఇలాంటి పనులు. వారం పది రోజులు పడుతుందండి పని పూర్తి అయ్యేటప్పటికి కదా. మరి సంవత్సరం అంతా వాడుకుంటాం. మరి అలాంటిది ఎంతో శ్రద్ధగా చేయాలి. తలకు స్నానం చేసినాడే ఆవకాయ కలుపుతారు, మిరపకాయలు కూడా తలకు స్నానం చేసి ఎండబెట్టుకుంటారు. మళ్ళీ ఇవన్నీ అంటే ఒక్కొక్కళ్ళు ఏదో చెప్తున్నారని మాకు తెల్దా అలాగా ఇలాగా అని అనుకుంటారు. మరి పూర్వం అలా చేసేవారు. ఇలాగ కలిపిన రోజు కూడా తలకు స్నానం చేసి చక్కగా ఇల్లు ఒళ్ళు శుభ్రంగా ఉన్న రోజు కలిపి మరి ఇలాగ ఒక జాడి ఇంట్లో పెట్టుకుంటే ఇలా ఓ జాడీ పెడితే అంత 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 ఇంటి చుట్టూ వాళ్ళకి పంచిపెట్టుకునేవారండి. కూడా పంచిపెట్టటాలు లేవు, ఎందుకంటే అన్నీ రేటుతో కూడుకున్నాయి. వాళ్ళు తింటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు పెట్టాలనేది లేదు, పుచ్చుకోవాలనేది లేదు. ఈ రోజులు ఇవ్వండి. చక్కగా నేను ఈ కర్ర సహాయంతో ఇలా కలిపేసాను. అంటే కర్రతో కలిపితే జాడీకి దెబ్బ తగలదు కదా, మరి ఇది జాడీ కదండి, అందుకు చక్కగా చూసారు కదా. అలాగే ఇదిగో ఇది కూడా చూసారు కదా. అయితే మూడు రకాల మిరపకాయలు వేసానండి నేను. మూడు రకాల మిరపకాయలు మా వారు రంగు కోసం, రుచి కోసం, ఆవకాయ కాయలేమో దిగుబడి కోసం తీసుకొస్తారన్నమాట. అలాగా కేజీన్నర, పావు కేజీ రంగు కోసం, పావు కేజీ రుచి కోసం, ఒక కేజీ మిరపకాయలు ఆవకాయ మిరపకాయలు అక్కడ కేజీన్నర అనమాట. ఇవి అర కేజీకి బెత్తాయించి కేజీకి బెత్తాయించి పెట్టేసాను. చక్కగా శనగల ఆవకాయ కూడా పెట్టానండి. శనగ గింజలు కనపడుతున్నాయి చూసారా. ఇవి చక్కగా ఇందులో ఊరిపోయిన తర్వాత చాలా బాగుంటాయండి. శనగలు వేసాం కదా, నిలవ ఉంటుందా పచ్చడి ఎలాగ అనుకుంటారేమో. ఎన్నాళ్ళున్నా ఏమీ అవ్వదు. కానీ శనగ గింజలు వేసాం కాబట్టి కొంచెమే పెట్టుకున్నాం కాబట్టి ఇది అయిపోయి దాకా తినేస్తారండి. శనగ గింజలు తినడానికి చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ఇందులో ఊరిపోయి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఇదేం పచ్చడి అనుకుంటున్నారా? గుత్తు మామిడికాయ ఆవకాయ అండి. చక్కగా గుత్తు మామిడికాయ ఆవకాయ ఇదిగోనండి. గుత్తు మామిడికాయ ఆవకాయ ఒక గిన్నెలోకి వేసి కలుపుతానండి. ఇది ఇది శనగల ఆవకాయ. ఈ రెండు మరి కొంచెం ఇలాంటి పచ్చళ్ళ అని ఇష్టపడతారు కదా, కొంచెం కొంచెం పెట్టుకోవాలి కదా. అంటే దీని గురించి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు అలా పెడితే ఇలా అంటాను సరదా పడతారు కదా. అది ఒక అవి అండి నాకు. చక్కగా ఇది గుత్తి మామిడికాయ ఆవకాయ, ఇది మా శనగల ఆవకాయ, ఇది మా పిల్లలిద్దరి కోసం పెట్టిన ఆవకాయ, ఇది మాకు ఇంట్లో మా బాబు కోసం మా కోసం పెట్టుకున్న ఆవకాయ. చూసారా చక్కగా. మరి ఈరోజు అయితే కలిపేసాను కదా, నేను ఎండలో కూడా పెట్టేసానండి ఒక అరగంట. తగినంత నూనె వేసాను, ఇంకా నూనె వేయవలసి వస్తుంది, మరి వేస్తానండి. ఇప్పుడు మాత్రం మూతలు పెట్టి వాసన కట్టేసి నేను చక్కగా స్టోర్ చేసేస్తానండి. నచ్చిందా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.